హాయ్ అండి, welcome back to my channel SONISUBBU VLOGS. నేనైతే purple నుంచి కొన్ని కాస్మెటిక్స్ అయితే ఫస్ట్ టైం ఆర్డర్ చేశానండి. నార్మల్గా ఎప్పుడైనా బయటనే కొనేసుకుంటాము, బట్ ఫస్ట్ టైం అయితే ఇందులో ఆర్డర్ చేశానన్నమాట. ఎలా వస్తాయా అనుకున్నానండి, కానీ చాలా బాగా వచ్చాయి. బయటతోని పోల్చుకుంటే కొంచెం కాస్ట్ కూడా నాకు బెటర్ అనిపించింది. సో ఇంకెందుకు లేట్, మనం ఏం కొన్నాము అనేది చూసేద్దాం ఈ వీడియోలో. ఇదైతే ఆల్ప్స్ గుడ్నెస్ వారి బీట్రూట్ పౌడర్ అండి, ఫేస్ ప్యాక్ పౌడర్ అనమాట. కొంచెం మంచి గ్లో వస్తుంది అనేసి అన్నారు. సో ఎలా ఉంటుందో ట్రై చేద్దామని ఆర్డర్ చేశాను. ఇది చూసారు కదా, బుల్లిగా ఉంది, చిన్న బీబీ క్రీమ్. ఇదైతే నాకు ఫ్రీ వచ్చిందండి. అంటే ఫస్ట్ టైం ఆర్డర్ చేస్తే అది ఫ్రీ వచ్చిందనమాట. దాన్ని నార్మల్గా మనం కొంటే దాని మీద కాస్ట్ 99 రూపీస్ ఉందండి, బట్ నాకు అది ఫ్రీగానే వచ్చిందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డెర్మ్డాక్ వాళ్ళది కోజిక్ యాసిడ్ క్రీమ్ అండి. అంటే నైట్ క్రీమ్ అనమాట. ఏంటంటే నైట్ టైం రాసుకొని పడుకుంటే మంచి గ్లో వస్తుందంట. ఇది కూడా ఫస్ట్ టైం 700 సంథింగ్ దాటితే ఒక ఫ్రీ గిఫ్ట్ ఉంది. దాన్ని అయితే నేను దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను, ఈ క్రీమ్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 150 రూపీస్ అండి. ఇది కూడా కొంచెం చిన్నగానే ఉంది, కానీ ఇదైతే ఫ్రీగానే వచ్చిందండి ఇది కూడా. నెక్స్ట్ ఐటెం వచ్చేసి లిప్స్టిక్ అండి. నా షేడ్కి తగ్గట్టు నేనైతే లిప్స్టిక్ ఆర్డర్ చేసుకున్నాను. ఇది నార్మల్గా కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ ఉంది, బట్ నాకు ఇది సంథింగ్ 88 రూపీస్ ఎంతో పడినట్టుంది. ఇదైతే బ్లూ హెవెన్ వాళ్ళది మ్యాట్ లిప్స్టిక్ అండి. నెక్స్ట్ ఐటెం వచ్చేసరికి కాంపాక్ట్ పౌడర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి నాకు 153 రూపీస్ పడ్డదనమాట. నార్మల్ ప్రైస్ అయితే 230 రూపీస్ ఎంతో సంథింగ్ ఉంది, బట్ నాకైతే 153 రూపీస్కే వచ్చింది. ఈ కాంపాక్ట్ వచ్చేసి ఎన్వైబే వాళ్ళదండి. నా స్కిన్ టోన్కి సరిపోయే కాంపాక్ట్ పౌడర్ అయితే నేను తీసుకున్నాను. ఎన్వైబే products అన్నీ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా దొరుకుతాయండి. కొంచెం కాస్ట్ అయితే చాలా రీజనబుల్గానే ఉంటాయి నాకు బయటతో పోల్చితే. ఇదే ఎన్వైబే మళ్ళీ మనం ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళి అడిగితే అదే కాంపాక్ట్ పౌడర్ 230 రూపీస్కే అమ్ముతారు వాళ్ళు. కానీ purple యాప్లో అయితే కొంచెం తక్కువగానే ఉంటున్నాయండి. కానీ ఫ్యాన్సీ స్టోర్తో కంపేర్ చేసుకుంటే purple యాప్లో కొంచెం నాకు తక్కువనే అనిపించిందండి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఏంటంటే ఐ లైనర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 129 రూపీస్ ఉందన్నమాట. బట్ నాకు ఇది 98 రూపీస్కే వచ్చిందండి. 130 రూపీస్ది 98 రూపీస్కి వచ్చిందనమాట. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మస్కారా అండి. ఇది కూడా ఎన్వైబే వాళ్ళదేనండి. దీని కాస్ట్ వచ్చేసరికి 150 రూపీస్ అనమాట. బట్ నాకు ఇది ఎందుకో కొంచెం లోపల డ్రైగా అనిపించింది, బట్ అలాగే ఉంటుందో ఏమో. నేను ఇప్పటి వరకు తీసుకున్నదైతే కొంచెం వాటరీగానే ఉంటుంది, బట్ ఇది అయితే డ్రైగా ఉంది. నేను ఏమైనా ఎక్స్పైర్ అయిపోయిందేమో అని చూస్తే బట్ ఎక్స్పైరీ డేట్ కూడా చాలా ఉందండి. నేనైతే ఈ మేకప్ ఐటమ్స్కి కొంచెం దూరంగానే ఉంటానండి, ఎందుకంటే నాకు న్యాచురల్గానే ఇష్టం అనమాట. నెక్స్ట్ ఏంటంటే ప్రతిరోజు ఇలా మేకప్ వేసుకొని పాడు చేసుకునే కంటే అప్పుడప్పుడు సీజనల్గా అంటే అకేషనల్ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు తప్పదు కదండి. సో బుల్లి బుల్లిగా చిన్న చిన్నవే కొనుక్కున్నాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఎన్వైబే వాళ్ళది 3 in 1 serum foundation అండి. దీని కాస్ట్ వచ్చేసరికి నార్మల్గా 329 రూపీస్ ఉందండి. బట్ నాకు ఇది 239 రూపీస్కే వచ్చిందనమాట ఈ ఫౌండేషన్ అయితే. దీనిలో 3 in 1 ఉంటుంది, అంటే సీరం ఉంటుంది, ఫౌండేషన్ ఉంటుంది, ఇంకా ప్రైమర్ కూడా ఉంటుందండి. ఇదైతే మంచి గ్లాసీ లుక్ ఇస్తుంది అని నేను యూట్యూబ్లో చూశానండి. ఏమో మరి ట్రై చేయాలి ఈసారి. ట్రై చేసినప్పుడు ఎలా ఉన్నాయి ఈ మేకప్ ఐటమ్స్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది రివ్యూ కూడా చెప్తానండి నెక్స్ట్ వీడియో. నెక్స్ట్ వీడియో అని కాదు, నేను రెడీ అయినప్పుడు అనమాట ఈ ఐటమ్స్ అన్నీ వాడి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ అయినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఓవరాల్గా నేను చూసింది ఏంటంటే బయటతో పోల్చుకుంటే purple యాప్లో మేకప్ ఐటమ్స్ అనేవి చాలా బెస్ట్గా దొరుకుతున్నాయండి. కాస్ట్ పరంగా చూసుకుంటే నాకైతే బెస్ట్ అనిపించింది. సో వీటిని మనం యూజ్ చేసి కూడా ఎలా ఉన్నాయి అనేది నెక్స్ట్ చూద్దాము. Purple యాప్కి నార్మల్గా ఎలైట్ మెంబర్షిప్ అని కూడా ఉందండి, అది 200 అనమాట. మెంబర్షిప్ వల్ల యూజెస్ ఏంటంటే ప్రతి ఆర్డర్కి మనకు ఒక గిఫ్ట్ వస్తుందండి ఫ్రీగా. నెక్స్ట్ ఏంటంటే ఫ్రీ డెలివరీ కూడా ఇస్తారు. నేనైతే మెంబర్షిప్ తీసుకోవడం వేస్ట్ అనే చెప్తాను, ఎందుకంటే మనం ప్రతీ నెల కొనం కదండి ఏదిని. అది 6 మంత్స్ వరకు, 2 మంత్స్కి, 6 మంత్స్కి అలా ఉందన్నమాట మెంబర్షిప్. సో నేనైతే తీసుకోవద్దనే చెప్తాను మెంబర్షిప్. నెక్స్ట్ మీ ఇష్టం. వీడియో నచ్చిందా మీకు? మరి ఇంకెందుకు లేటు, లైక్ చేసేయండి. Bye bye.